వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
Okay sir. అంటే ఇప్పుడు వీళ్ళంతా కూడా ఇప్పుడు మీరు చెప్తున్నారు గుట్కా తినేవాళ్ళు, మట్కా తినేవాళ్ళు, ప్లేయింగ్ కార్డ్స్ ఆడేవాళ్ళు. ఇవన్నీ కూడా ఉంటాయండి మరి?
ఉన్నాయి, ఇప్పుడంతా జరుగుతున్నాయి కదా ప్రొద్దుటూరులో, ప్రొద్దుటూరులో జరుగుతున్నాయి.
ఆ! అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం Proddatur ఏం డెవలప్ చేయలేదా?
ఏమి డెవలప్మెంట్ నిల్. ఇవన్నీ డెవలప్ చేసింది.
ఆ!
ఎమ్మెల్యేలను బాగా సంపాదించుకునే దానికి డెవలప్ చేసింది, మంత్రులను ఎమ్మెల్యేలకు సంపాదించుకునే దానికి డెవలప్ చేసింది, ఎంపీలను డెవలప్ చేసింది, ముఖ్యమైన కార్యకర్తలందరినీ డెవలప్ చేసి వాళ్ళ సొంత ఆస్తులను పెంచుకున్నాడు తప్పక డెవలప్మెంట్ ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ప్రాజెక్టు కట్టినాడు, ఏ రోడ్డు పూర్తి చేసినాడు, ఏ డ్యామ్ చేసినాడు?
హ్మ్.
పోలవరము దగ్గర దగ్గర 75% కంప్లీట్ దశకు వచ్చింటే అది ఇప్పుడు పోయింది, మూలమడిపోయింది.
హ్మ్.
మళ్ళీ 5 ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
ఎక్కడ డెవలప్మెంట్ ఎక్కడుంది? ఏదో నవరత్నాలని వేస్తే వాళ్ళు ఓట్లు వేస్తే నేను ముఖ్యమంత్రి అవుతాననే ఆలోచనే తప్పక సంక్షేమము డెవలప్మెంట్ రెండు రెండు కళ్ళు లాంటివి.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి జరుగుతుండాలా, మనిషికి సంక్షేమము జరుగుతూ ఉండాలి.
హ్మ్.
ఈ రెండు జరుగుతుండాలి, రెండు లేవు. అతను ఏదో ఊరికే డబ్బులు నవరత్నాలకు డబ్బులు వేస్తే వాళ్ళందరూ ఓట్లు వేస్తారు, నేను మళ్ళీ ఎమ్మెల్యేలు అయిపోతాను ఆలోచనలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అదే సార్. ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ అయితే మాత్రం మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా దీనికి జవాబు చెప్పాలి సార్. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన పార్టీ పొత్తుతో వస్తుంది. ఇక్కడ మీ ప్రాంతంలో ఎలా ఉంది ఆ రెండింటి మధ్య?
మా ప్రాంతంలో పొత్తు బాగానే కలిసిపోతాం, మాకంటే అభ్యంతరం లేదు. కానీ అయితే చాలా లెస్ మా ఏరియాలో జనసేన పార్టీ చాలా తక్కువ.
హ్మ్. హుహు. హ్మ్. ఇక్కడ అంతమంది లేరండి.
అంత మా Proddatur లో లేరు, మైదుకూరులో ఉన్నారు. మళ్ళా
హ్మ్.
ఉండబడిన ప్రాంతాలలో కలిసిపోతారు వాళ్ళు ఉన్నారు, మా ప్రాంతంలో తక్కువగా ఉన్నారు.
హ్మ్.
ఉండబడిన వాళ్ళు మేము కలిసిపోయేదానికి ఇబ్బంది లేదు మాకేమి, మళ్ళా స్నేహితులే తప్పక ప్రత్యర్థులు అయితే వాళ్ళు కాదు.
అంటే ఎందుకని టీడీపీకి బలం లేదని చెప్పని సపోర్ట్ తీసుకుంటున్నారా? ఎందుకని ఇప్పుడు పొత్తు తీసుకుంటున్నారు?
ఏమంటారు?
టీడీపీకి బలం లేదని చెప్పని పొత్తుగా తీసుకుంటున్నారా జనసేనని?
ఇది
ఎందుకంటే మీరు పైనుంచి కూడా వచ్చినవారు, మీరు పైనుంచి కూడా చూసుకుంటూ వచ్చినవారు కాబట్టి అడుగుతున్నాం.
ఇప్పుడు ఇది చర్చలు దాదాపు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ బీజేపీ పార్టీతో కలయికతో ఉన్నారు.
హ్మ్.
అయితే ఈ మనము కలుద్దామనే ఆలోచన పవన్ కళ్యాణ్ వాళ్ళ దగ్గర నుంచే వచ్చింది.
హ్మ్.
సరే, వాళ్లకు ఒక 8, 9, 10% ఓట్లు ఉన్నాయి కదా, సరే వాళ్ళ సపోర్ట్ చేసుకుంటే తప్పేంటని మా నాయకుడు ఆలోచించినాడు.
హ్మ్. హ్మ్.
అట్లా కలవడం జరిగింది.
హ్మ్.
అంటే 2014లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ 3 కలిసొచ్చి అప్పుడు గెలిచింది కాబట్టి, అదే స్ట్రాటజీని మళ్ళీ ఇప్పుడు ఉపయోగించే ప్రయత్నం చేస్తుందని చెప్పని అంటున్నారు వాళ్ళు.
బీజేపీ లేదు కదా అప్పుడు మాదిరిగా. ఇప్పుడు బీజేపీ టీడీపీతో లేదు, వైఎస్ఆర్సీపీతో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ బాంచన్ ద్వారా అని కాలుముక్తాన్ ద్వారా అని అంటున్నాడు.
హ్మ్.
అతను ఎందుకు పోగొట్టుకుంటారు బీజేపీ వాళ్ళు?
హ్మ్.
పోగొట్టుకుంటే ఎందుకు పోగొట్టుకుంటారు? అతనికి కేసులు ఉన్నాయి. కేసులు సిబిఐ అనేది central government control, central government ED కూడా సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోలు, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఆర్థిక నేరగాడు ఇతను.
హ్మ్.
వాళ్ళు ఏదైనా ఒక కొరడా దులిపిస్తే ఇతనికి ఇబ్బంది కదా, కాబట్టి వాళ్ళని పట్టుకొని ఉంటాడు.
హ్మ్.
వైఎస్ఆర్సీపీ బీజేపీతో ఎంత కాలము తెలుగుదేశానికి అంత పెద్ద అవకాశం కలిసే అవకాశం ఉండదు.
హ్మ్. అంటే బీజేపీ జనసేనతోనే ఎక్కువ ఉంటది కదా సార్?
జనసేన ఎక్కువతో ఉండబడినా కూడా రాష్ట్రంలో పూర్తిగా టీడీపీతో ఉంటాడు కాబట్టి
హ్మ్. హ్మ్.
కలుసుకునే దానికి అవకాశం ఉంది కాబట్టి కలయిక జరిగింది.
హ్మ్.
అయితే మరి హైయర్ లెవెల్ మా లెవెల్ మాటలు కాదు అవన్నీ.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ మధ్యన ఏం జరిగినాయో కొంతమంది పెద్ద మనుషుల ద్వారా జరిగినవి ఉంటాయి కాబట్టి వాళ్ళ మధ్యన జరిగిన ఒప్పందము పార్టీ అంగీకరిస్తుంది కాబట్టి మేమందరం యాక్సెప్టెడ్.
హ్మ్. ఇప్పుడు మీ తర్వాత మీ రాజకీయ వారసత్వం ఎవరికొస్తుంది?
నా కొడుకు ఇప్పుడు కూడా నా కొడుకునే పెట్టాలనుకుంటాడా,
హ్మ్. నంద్యాల కొండారెడ్డి గారు.
టికెట్ ఇస్తే వానికి ఏమని అడుగుతాడా?
ఈ టర్ము?
ఈ టర్మే
ఆహా! 2024.
2024కే వాడినే నిలబెట్టమని అడుగుతున్నాము.
హ్మ్. మీరు పరిచయం చేశారా అసలా మరి? మరి అక్కడి నుంచి మీకు ఇన్విటేషన్ గాని ఏమన్నా వచ్చిందా మరి?
ఎవరికి
ఇట్లా మీ కొడుకుని మీరు పరిచయం చేయడానికి కానీ, దీనికి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి.
పోయి కలిసి చంద్రబాబు నాయుడు గారితో ఒక 3 months back కలిసి నా కొడుకు కొండారెడ్డి అని పోయినా, మా మనుమడు కూడా లోకేష్తో కొంచెం ఫ్రెండ్షిప్గా ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయి కలవడం, మేము Proddatur లో లోకేష్ పాదయాత్ర వచ్చినప్పుడు మేమంతా మా మా బార్డర్లోకి వచ్చినప్పటి నుంచి రిసీవ్ చేసుకొని అక్కడి నుంచి ఎండింగ్ వరకు ఉన్నాము.
హ్మ్.
ఆయనతో పరిచయం ఉంది. నిన్నటి కూడా మా కొండారెడ్డి పోయి కలిసినాడు లోకేష్ను.
అయితే నెక్స్ట్ టైమ్ అయితే మీ కొడుకుని దింపటానికి రెడీగా ఉన్నారు. మరి ఆయన ఎలా ఉంది సార్ ఇక్కడ పబ్లిక్‌లో ఆయన గురించి?
అంటే ఇప్పుడు ఇంకా
ఎందుకంటే ఇప్పుడు ఆయన లేరు కాబట్టి మన దగ్గర.
ఇంతవరకు వాడు ఉంటాడనేది పబ్లిక్ రేకి పోలే కాబట్టి వాని గురించి అంత చర్చ ఉండదు. ఎవడైనా సరే నాకంటే 10 మార్కులు వానికి ఎక్కువే పడతాయి.
ఎందుకని సార్ అలా?
చాలా నాకంటే నిజాయితీపరుడు.
హ్మ్.
మేము అవసరం వస్తే ఏదన్నా కొంత సమయానుకూలంగా అబద్ధం ఏమన్నా చెప్తాము కానీ వాడు అది కూడా చెప్పడు.
హ్మ్.
పబ్లిక్ తెలుసు వాడి విషయాన్ని గురించి. అంటే వాడు ఉంటాడు అని బయటికి రాలేదు కాబట్టి చర్చకు రాలే.
మరి ఇప్పుడు తెలిసిపోద్దిగా.
తెలిసిపోతుంది, తెలిసిపోతుంది. వానే నిలబెడతాం మాకు అవకాశం వస్తే.
హుహు.
ఒకటే ఒకటి తమ్ముడు, గెలిచేవానికి అవకాశం ఇస్తాడు ఏ పార్టీ అయినా, అంతేనా?
అంతే.
పూర్వం సామెత చెప్తుంటారు చూడు, ఎవడైతే గెలవగలుగుతాడని సర్వేలలో ప్రజాభిప్రాయంలో నుంచి వాని పేరు వెల్లడించి బయటకు వస్తుందో పాలిటీషియన్స్ వానికి ఇస్తారు.
హ్మ్.
అయితే ఇప్పుడు కాలం అమ్మడి ఏమైందంటే డబ్బు ప్రాధాన్యత చోటు చేసుకుంటుంది. డబ్బులు ఖర్చు పెట్టాలదండి అనే ప్రాధాన్యత బాగా ఒక 15 సంవత్సరాల నుంచి డబ్బుల మీద కూడా ఎక్కువ వచ్చింది. డబ్బులు ఎక్కువ పెడితే గెలవగలుగుతాడు, మనం గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టి గెలిచిన సందర్భాలు కూడా కొన్ని చోట్ల ఉన్నాయి.
ఇప్పుడు చివరి ప్రశ్న సార్. ఇప్పుడు ఉన్న ఈ Proddatur కాన్స్టిట్యుయెన్సీలో రేపొద్దున్న వైసీపీ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు చెప్పండి.
వైసీపీని అందరూ రాష్ట్రం మొత్తం మీద, ఎస్పెషల్లీ Proddatur కాదు, రాష్ట్రం మొత్తం మీదనే వ్యతిరేకతగా ఉంది.
హ్మ్.
రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్సీపీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ముఖ్యమంత్రి పబ్లిక్ను కలవడు. ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకుంటాడు, పబ్లిక్ను కలవడు, ఆఫీస్కు రాడు. మన ముఖ్యమంత్రి ఆఫీస్కు రాడు, ఇంట్లోనే అన్నీ జరుగుతూ అంటాడు.
హ్మ్.
పబ్లిక్ని కలవడు, ఎమ్మెల్యేలను కలవడు, మంత్రులను కలవడు, అపాయింట్మెంట్లే. 6 గంటలకు లోపలికి పోతే 6, 6:30కు 7కు లోపల ఇంటికి పోతే మళ్ళీ 9:30 వరకు ఎవరికి పునర్దర్శనంలే. వాళ్ళ స్టాఫ్లో ఉంటారు, స్టాఫ్కి ఉంటుందేమో కానీ మిగతా వాళ్ళు ఎవరూ పబ్లిక్ కలిసేదానికి లే.
హ్మ్.